Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే నేను ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా చాలా టేస్టీగా కాలిఫ్లవర్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత నేను 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే ముక్కలుగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండే రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలన్నమాట. మనకి ఎక్కువగా ఓవర్గా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే అంత అవసరం లేదు. ఓన్లీ 2 మినిట్స్ అలా కుక్ అయితే చాలు. తర్వాత మన కాలిఫ్లవర్ ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, అంత సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకునేది అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను కాలీఫ్లవర్ని సాల్ట్ వాటర్లో వేడి నీళ్ళు ఫుల్ బాగా నీళ్ళు మరిగించి అందుట్లో సాల్ట్ వేసి అందుట్లో ఒక 10 మినిట్స్ అలా కాలీఫ్లవర్ని ఉంచి తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకొని తర్వాత సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. దాంట్లో కాలీఫ్లవర్లో పురుగులు కూడా ఉంటాయి కాబట్టి చూసుకొని కట్ చేసుకోండి. తర్వాత దాన్ని అలా ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేసి మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేయాలన్నమాట. పసుపు కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను ఒక 2 పెద్ద సైజు టమాటోస్ని అయితే మంచిగా సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటోస్ పూర్తిగా మగ్గనివ్వాలన్నమాట. టమాటోస్ పూర్తిగా మగ్గేంత వరకు medium flame to low flame పెట్టుకొని మంచిగా టమాటోస్ని స్మూత్గా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలన్నమాట. కారము తక్కువే వేసుకోవాలి. మేము ఎప్పుడు తినేదానికన్నా కొద్దిగా తక్కువ వేసాను అనమాట. దీంట్లో కారము కొద్దిగా తక్కువ ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి దీన్ని ఇలా చేసుకొని తిన్న తర్వాత మళ్ళీ ఎప్పుడు ప్రతిసారి ఇలానే కావాలన్నమాట అంటారనమాట. అంత బాగుంటుంది. ఎప్పుడు మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర ధనియాల పొడి ఇవి వేస్తేనే మనకు కూరలు టేస్టీగా ఉంటాయని మనకు అదొక భ్రమ ఉండిపోతుందనమాట. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కారం వేసిన తర్వాత మనకు లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా మూత పెట్టి కొద్దిగా ఆయిల్ కూడా సపరేట్ అయ్యి మంచిగా కుక్ అయ్యేంత వరకు కారం కుక్ అయితే ఇంకా సరిపోతుంది. Simple and tasty cauliflower curry అయితే రెడీ అయిపోయింది.